అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు మనం ప్రోసో మిల్లెట్స్ వరిగలు అంటాం కదా, వీటితోటి టేస్టీగా ఉండే టమాటా పులిహోర ప్రిపేర్ చేసుకుందాం. సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మినప్పప్పు, పచ్చెనగపప్పుని 2 స్పూన్లు వేసుకొని, అలాగే ధనియాలు ఒక 2 స్పూన్లు, మిరియాలు హాఫ్ స్పూను, మెంతులు పావు స్పూను, ఎండుమిరపకాయలు ఒక 5-6 ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇందులో 2 స్పూన్ల వరకు నువ్వులు వేసుకుని వీటన్నింటినీ చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడైతే నేను చాపర్లో ఒక 5 టమాటాలు తీసుకున్నాను. 1.5 కప్పు మిల్లెట్స్కి 5 టమాటాలు. వీటిని చాపర్లో కానీ లేదా చిన్న చిన్న ముక్కలుగా అయినా మీరు విడిగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్, నెయ్యి రెండు యాడ్ చేస్తున్నాను. ఇందులో నూనె కాగిన తర్వాత చక్కగా ఆవాలు వేసుకొని వేయించుకొని ఒక గుప్పెడు వేరుశనగ పప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఇంగువ వేసుకొని కలుపుకొని, చాప్ చేసుకున్న టమాటా వేసుకుని, కొంచెం పసుపు వేసుకొని కలుపుకొని ఈ వాటర్ అంతా పోయి చక్కగా టమాటా అంతా బాగా వేయించుకోవాలి. ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుంటే ఫాస్ట్గా వేగుతుంది. చూడండి, ఈ విధంగా ఆయిల్ అంతా బయటికి స్ప్రెడ్ అయ్యే వరకు ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ వేసుకొని టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకొని ఇందులో కుక్ చేసి పెట్టుకున్న వరిగి బియ్యం వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి.